ఆవిడ ఏదంటే బాబు కరిసేస్తుంది. లేవు అయ్యే కదా ఉన్నాయి. అన్ని బేరవాడుకోమని బేరవాడుకోదంట. ఏమేంచినా.
టేస్ట్ గోదావరి చేపలు వచ్చి చాలా టేస్ట్ ఉంటాయండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే ధవళేశ్వరం అనే ఊరు వెళ్తున్నాము. ఇది ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రికి దగ్గరలో ఉంటుంది. ఇక్కడ ఫ్రెష్ చేపలు దొరుకుతాయని చెప్పేసి అయితే విన్నాను. గోదావరమ్మ చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. వరదల టైంలో చూడాలి ఆ తల్లి ఉగ్రరూపం. ఎర్ర నీరు, ప్రచండ వేగంతో బీతుగులిపే ప్రవాహం, దాదాపు బ్రిడ్జిని తాకుతూ ప్రవహిస్తుందండి నీరు. చూస్తూనే భయం కలుగుతుంది. ప్రజెంట్ ఇప్పుడు మనమైతే ధవళేశ్వరం బ్రిడ్జ్ మీద ఉన్నాము. కాటన్ గారు కట్టించారన్నమాట ఈ బ్రిడ్జిని, అందుకే కాటన్ బ్యారేజ్ అని కూడా పిలుస్తారు. ఇప్పుడు మనం చూడబోయే మార్కెట్కి ఒక ప్రత్యేకత ఉందండి. అదేంటి అనేది వారి మాటల్లోనే విందాము. మీకు బ్రిడ్జి చివరిలో ఇలా సర్ ఆర్థర్ కాటన్ బ్యారేజ్ అని బోర్డు కనిపిస్తుంది. దీని వెనక నుంచి మెట్లు ఉంటాయి. ఈ మెట్లు దిగి మీరు మార్కెట్లోకి అయితే వెళ్ళొచ్చు. ఇది బ్రిడ్జ్ మీద నుంచి వెళ్ళేవారికి వచ్చేవారికి అనువుగా అయితే ఉంటుంది. కాకపోతే పార్కింగ్ ప్లేస్ అనేది ఉండదు అంతే. బ్రిడ్జి దిగి కూడా మనం మార్కెట్లోకి వెళ్ళొచ్చు. అక్కడైతే చాలా పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. బ్రిడ్జి దిగిన తర్వాత మీకు ఇలా కుడివైపుకి వెళ్ళాలి. కాటన్ గారి విగ్రహం ఉంటుంది. ఇటు పక్క నుంచి వెళ్ళాలి. ఈ రోడ్డు వేమగిరి మీదుగా రావులపాలెం వెళ్తుందండి. రాజమండ్రి నుంచి రావులపాలెం వెళ్ళే బస్సులన్నీ ఇట్లానే పోతాయన్నమాట. కొంచెం దూరంలోనే మనకు మార్కెట్ అయితే ఉంటుంది. కుడివైపున మనకు ఇలా ఒక ఆర్చ్ కనబడుతుంది. ఇదే fish market. ఈ ఆర్చ్ మీద మీకు సర్ ఆర్థర్ కాటన్ బ్యారేజ్ అని రాసి ఉంటుంది. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా లోపలికి వెళ్ళిపోయి ఏమేం చేపలు ఉన్నాయో చూసేద్దాం పదండి. స్టార్టింగ్లో మనకి మన ప్రప్రథమ తెలుగు ఇంజనీర్ శ్రీ వేనం వీరన్న గారి శిలాఫలకం ఉంటుంది. మీరు చూడొచ్చు ఇక్కడ. మీకు ఎంట్రన్స్లోనే వ్యూ చాలా బాగుంటుందండి. పక్షులు వాటి ఆహారం కోసం చేపలు పట్టుకుంటూ కనిపిస్తాయి. చాలామంది ఇక్కడ ఫోటోలు, సెల్ఫీలు కూడా దిగుతారు.
సో ఇదే fish market అన్నమాట. ఇక్కడ మనకు ఫ్రెష్గా చౌకగా గోదావరి చేపలు అయితే దొరుకుతాయి. బేరమాడి కొనుక్కోవాలి.
నాలుగు వందలు
రెండు వందలు ఇస్తానమ్మా, రెండు వందల యాభై ఇస్తాను.
రావండి, మూడు వందలు వేసుకోండి.
ఏమున్నాయమ్మా, చిన్నయే కదమ్మా ఇవి.
రావమ్మా అన్నమ్మ నువ్వు.
పెద్దయే అనుకున్నా, చిన్నయే ఇచ్చారు ఇవి.
అయ్యా
న్యాయంగా అమ్ముకోలే మీరు. ఇంకెలా పెడితే ఎలాగంటే కొ- కొన్నవాళ్ళు ఇంకా మాది మాది.
అయ్యో
ఇంకో కవర్ అమ్మా.
ఆ, ఓన్లీ గోదావరియేనా?
ఏది అమ్మరు గోదావరిలో పడితేనే.
యూనియన్ ఉంటుందా ఇక్కడ? బయట వాళ్ళు అమ్మొచ్చా?
అమ్మనవరు.
ఇక్కడే ఉన్నారా? మీరు డబ్బులు కట్టాలండి?
మేము డబ్బులు ఏం కట్టాల్సిన అవసరం లేదండి, మాకు సంఘం ఉంది.
ఉంటుందా? బయట వాళ్ళు ఎవరు అమ్మకూడదు.
అమ్మరు. గోదావరి చేప చెరువు చేప అమ్మితే యాభై వేలు పైన వేస్తారు, రెండు నెలలు మార్కెట్ వస్తాయి.
ఫోన్లేండి, అదే మంచిది.
నాటుకోర మళ్ళీ.
ఆ, ఇవి కూడా నేను నాటుదేనా?
నాటు.
ఇది ఎంత పడుతుందండి ఒకటి చిన్నవి?
ఇవి అయితే మూడేసి వందలు అలాగే.
ఆ, ఇది ఇది కట్టి పరుగులా? అదెంత?
ఈ రెండు వందలు.
రొయ్యలు కేజీ పెద్దవి
పెద్ద కేజీ ఆరు వందలు.
ఆరు వందలా?
ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి అండి, సీజన్ ఒక సీజన్లో అనుకో, ఎండాకాలం అనుకో నాలుగు వందలు మూడు వందల యాభై అలాగే.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ గోదావరిలో దొరికే చేపలు మాత్రమే అమ్ముతారంట. చెరువు, సముద్రపు చేపలు, బయట చేపలు అమ్మకూడదంట. అలా అమ్మితే యాభై వేల రూపాయల ఫైను, రెండు నెలలు దుకాణం పెట్టకూడదంట. ఇది ఇక్కడ రూలు. అదే ఈ మార్కెట్ యొక్క ప్రత్యేకత.
బండి మీద ఒకటి వేస్తామని అంత వేసుకుంటాడు అన్నిని. ఇదే ఎంత దాదా ఇంకెన్నని వాపిని బాబా.
ఏమండి చీరమైనలు అయ్యి?
చైర్మన్ అమ్మా.
ఇదంతా రెండు రెండు వాటాలు అండి, అది ఒక వాటానా?
ఇలాగ వంద.
వంద. ఇది చైనా బుర్క.
అదే అబ్బా బాగానే చెప్తున్నారు.
ఎంత అండి ఇది? వంద? వంద ఎంత పడుతుందండి అది?
నూట యాభై బాబు.
నూట యాభైయా? ఏంటండి అవి కట్టి పరుగులా?
కట్టు మోసలేండి.
కట్టు
వాటిని పెద్దవి అయితే ఏంటో అంటారు, ఏంటండి అవి?
మోసలేనండి అయ్యి. ఈ మోసలు
ఈ పెద్దవి అవ్వండి సార్, ఇవి ఇంతే సైజ్ అండి.
అవ్వా
గోదట్లో పట్ట పరిగిలండి. పెద్ద చేపలు అంటే వేరేగా పడుతుంది.
కొయ్యంగులు ఏదో అంటారేమో.
అవి వేరండి.
కొయ్యంగులు మా దగ్గర పడవండి గోదావరిలో.
వీటిలే పెద్దవి అయితే కొయ్యంగులు అంటారని ఎవరో అన్నారు.
కాదండి.
ఇదేనా?
వీటిని గండిమిల్లి అంటారంట. మొత్తం కలిపి నాలుగు వందలు అయితే చెప్తున్నారు. ఇందులో మూడు బొమ్మిడాలు, మూడు ఇసుక దొందులు ఉన్నాయి. రెండు వందలు చెప్తున్నారు. బొచ్చులు పెద్దవి రెండు ఆరు వేలంట.
ఇయ్యమ్మా నాకు ఇయ్యి ఆరు వందలు ఆరు వందలు
నాలుగు చేస్తారు.
సరే వెళ్ళిపోతాను. ఏడు వందలు తీసుకో, మూడు వందలు ఇచ్చేస్తాను, వెళ్ళిపోతాను. మళ్ళీ లేదంటే లేదమ్మా, నాకు ఈవేళ ఇది
ఎనిమిది వందలు ఇవ్వండి. కొనబడి లేదండి బాబు.
తినేసి
మీరు తీసుకుంటారా? వేసుకోండి, మీకు ఏడు వందలు గంట సేపు బేరం.
ఏంటంటే అది సేల్ అవుతా మోసా?
మోసు మోసు.
ఏనండి?
ఇది మోసు చేప అంట. ఒకటి ఏడు వందలకి తీసుకున్నారు. రెండు రెండున్నర కేజీలు ఉంటుంది బరువు. తెల్ల మోసం అంటారంట దీన్ని. ఏమండి గురుగారు, ఈ జల్లలా?
జల్లలు అయ్యి జల్లలు ఈ జల్లలు మూలిపోండి.
ఈ పెద్దదేంటండి ఇది?
అది మీరు తినరండి అయ్యగారు.
ఇది ములుగుపాము అంట. ఉడుం మాంసం తిన్నట్టు ఉంటుందంట ఈ చేప రుచి. కాస్ట్ వచ్చేసి మూడు వందలు అయితే చెప్తున్నారు.
నేనా అలాగైతే మీకెందుకు వేసుకోమంటాను. ఇక అయ్యి తెచ్చేస్తాను.
అయ్యొద్దమ్మా, అయ్యొద్దు,
ఇవి ముట్టు జల్లలండి.
వద్దు మాకొద్దు. బాగుంది వీటికి ఎత్తపడానికి.
అవి ఎంత బాగుంటుందో తెలుసా? పంచకం కదా.
ఎంత ఇస్తావు ఇవి?
వేసుకోండి, మూడు వందలు.
మూడు వందలు కదా ఇది. పాపే ఇదేంటి?
మూలి బొమ్మ మూలి.
కమ్మలు చూడటానికి
మరి రాయా ఇది తక్కువ దగ్గరికి అట్ట కట్టవా? అయ్యి బాబు, ఇంక నేనేం వెయ్యను బాబు. రండమ్మా వేసుకోండి. అయ్యా
ప్రేమతో కూడిన తిరస్కారం, ఆప్యాయంగా తమ్ముడు అని పిలవటం, కల్మషం లేని ఎటకారం ఇక్కడ ప్రత్యేకత. చేపలు తిన్న తర్వాతే డబ్బులు అయితే ఇవ్వమని అయితే చెప్పేసి అంటున్నారు.
వద్దు వద్దు వద్దు, చీర మీద అందులోనేం బాగుంటుంది. వెయ్యను.
ఏమండి ఎలా ఉంటాయి ఇక్కడ టేస్ట్?
టేస్ట్ గోదావరి చేపలు వచ్చి చాలా టేస్ట్ ఉంటాయండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. హెల్త్ పరంగానైతే చాలా కట్టపర్లు అంటారు, చాలా బాగుంటాయి. మన గోదావరిలో దొరికేవి వచ్చే రవ్వ, కొరమేన్లు, గండిమేన్లు, మేదరొయ్యలు, పూలమేన్లు అన్న చేపలు కూడా చాలా టేస్ట్ ఉంటాయండి. పచ్చళ్ళ కాళ్ళకి వాడతారు. రొయ్యలు, గోదావరి రొయ్యలు అంటే పచ్చడికి కూడా చాలా ఫేమస్ అండి. అవి చాలా బాగుంటాయి.
ఈ వాలుగా
వాలుగులు అవి అంటే కొంచెం హెల్త్ పరంగా కొంచెం అది ఎక్స్పోర్ట్ వెళ్ళిపోద్దండి. ఇక్కడ ఇక్కడ మన ఆంధ్ర మన మన జిల్లా తూర్పుగోదావరి జిల్లాలో తినరండి అవి సరిగా, ఎక్స్పోర్ట్ వెళ్ళిపోతాయండి.
అదే అదే వెళ్దన్నారు. అవును అవును. పండుగప్పలు ఎలా ఉంటాయండి ఇక్కడ?
పండుగప్ప చాలా టేస్ట్గా ఉంటుందండి. మనిషికి కూడా ఐరన్ ఫుడ్ పెడుతుంది. పండుగప్ప వచ్చి కేజీ పండుగప్ప వచ్చి ఐదు వందలు ఆరు వందలు సైజుని బట్టి ఉంటుందండి రేట్. అది సైజు పెరిగే కొద్ది రేటు పెరుగుద్ది.
ఓకే ఓకే.
అది పండుగప్ప వచ్చి ఒక ఐదు కేజీలు ఆరు కేజీలు ఉంటే ఏడు వేలు ఎనిమిది వేలు వస్తుందండి. హెల్త్ పరంగా చాలా మంది అండి పండుగప్ప.
ఇక్కడ ఏంటండి ఓన్లీ గోదావరి చేపలే దొరుకుతాయా?
ఓన్లీ మార్కెట్ ఈ చేపల మార్కెట్ దగ్గర, కాటన్ కాటన్ బ్యారేజీ దగ్గర, చేప చేపల మార్కెట్ దగ్గర ఓన్లీ గోదావరి చేపలు, గోదావరి రొయ్యలు అమ్ముతారండి. అన్ని రకాల చేపలు దొరుకుతాయండి.
బయట చేపలు ఏమి అమ్మకూడదు.
బయట చేపలు అంటూ రావండి. బయట చేపలు అంటూ వస్తే మార్కెట్ మూడు నెలలు ఆపేసి పా పాతి వేల రూపాయలు తప్పేస్తారండి.
అబ్బా, ఏ ఎందుకంటే అలాగా అలా పెట్టుకున్నారు మీరు?
అంటే సిస్టమ్ అంటే ఇక్కడ దగ్గర మార్కెట్ ఒకటి ఉందండి. అన్ని రకాల మార్కెట్ చేపలు దొరుకుతాయి అక్కడ. చెరువు చేపలు ఏంటి, గోదావరి చేపలు ఏంటి, అన్ని అన్ని సముద్రం చేపలు దొరుకుతాయండి. ఇక్కడ ఓన్లీ గోదావరి చేపలు అమ్మాలనే మా సొసైటీ నిర్ణయం అండి.
ఓకే.
వచ్చిన కస్టమర్లకి గోదావరి చేపలు అమ్మాలనే మా సొసైటీ నిర్ణయించిందండి.
బాగున్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి చేపలు మాత్రం. నాకు ఆశ్చర్యం వేసింది. రొయ్యలు కూడా ఇక్కడ బతుకున్నాయి, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఇక్కడ.
అవునండి, అవునండి. లైవ్ లైవ్ వచ్చి వచ్చి వచ్చినట్టు అమ్మేస్తారండి లైవ్ రైలు.
లైవ్ దొరికినాయి.
కానీ అట్లా కేజీ ఐదు వందలు, అన్ సీజన్లో అయితే ఐదు వందలు అండి, సీజన్లో అయితే మూడు వందలు మూడు వందల యాభై కూడా వస్తాయి. అంటే సరుకు పడ్డం బట్టి ఉంటుందండి.
అదేలేదు, అమ్మే వాళ్ళు కూడా చాలా బాగా మాట్లాడుతున్నారు.
అవును,
ముందర పట్టుకెళ్ళిపోండి, తర్వాత డబ్బులు తిన్న తర్వాత ఇవ్వండి అంటున్నారు.
చాలా మా మత్స్యకారులు ఉన్నామంటే చాలా రీజన్గా మాట్లాడతామండి.
నాకు ఆ మాటలకి కడుపు నిండిపోయింది.
కస్టమర్లని కస్టమర్లని ఆ సాటిస్ఫాక్షన్ చేసేలాగా ఇస్తామండి.
అసలు ఆ డబ్బుల గురించి పట్టించుకోవట్లేదు, పట్టుకెళ్ళిపోండి అంటున్నారు అంతే.
అవునండి, అవునండి. అంటే జ మన మనుషుల ఆరోగ్యం కూడా కావాలి కదండి.
అవునండి అవును, చాలా బాగుంది ఇక్కడ.
అదండి.
Thanks అండి.
ఓన్లీ గోదావరి చేపలే ఇక్కడ అమ్మ అమ్ముతారండి.
బాగుంది బాగుంది.
చేపలు చేయటం రాని వాళ్ళు ఇక్కడే బాగు చేయించుకుని అయితే తీసుకెళ్తారు.
అండి అడగానే పెడతారా?
ఏ బాబు,
ఇలా రా బాబు, ఇలా రా నాన్న, ఇలా చూడు. రెండు వందలు వేసుకో, ఇలా రా.
ఐదు వందలు ఆరు వందలు అందుకే నాన్న కొంచెం బంగారం వేసింది.
అడమా రెండు వందలు పర్లేదండి.
నేను వంద ఇద్దాం అనుకుంటున్నా.
వందండి, సరేలేండి, ప్యాకేయండి. న్యాయంగా మాట్లాడాలండి ఏదైనా సరే. ఆవిడ ఐదు వందలు చెప్పింది, నేను ఇంకా రెండు వందలకి వేసుకోమన్నాను.
ఉంటావా నువ్వు? ఊరుకుంటావా?
రెండు వందలు వేసుకోమన్నాను, ఇంక బేరం ఉండదండి.
సూత్లస్ నీకు బాల్ नहीं दिखना.
అమ్మా ఉంచుతావా అలాగా? మొన్న కొన్నాను వంద రూపాయలకి ఇన్ని, నేను ఇన్ని కొలువు కొన్నాను వంద రూపాయలకి.
ఎవడో వేసాడు నీకన్నా నల్ల మొహం.
ఎవరో మన ఏటగాళ్ళే, ఎవరో కాదు, ఎమ్మ దగ్గర లేక వాళ్ళ దగ్గర కొన్నాను, ఇన్ని కొలువు వేశారు వంద రూపాయలకి.
మరి ఆడకాలే మరి అందుకలే అత్త నీ ముఖం చూసి.
రెండు వందలు రొమ్ములు.
ఇందులో పెట్టండి, ఇందులో పెట్టమ్మా, తీసుకుంటాం.
మరి ఏమిస్తారు?
నువ్వు చెప్తే ఇస్తాను కానీ ఏమి ఇస్తావు?
నాలుగు వందలు ఇవ్వండి.
అంటే పది రెండు వందలా?
వద్దు కానీ మూడు వందలు వేస్తలేవమ్మా.
అమ్మ ఇసుక దొందలు ఉన్నాయా?
నూట యాభై తీసుకోండి, నూట యాభై
ఇది అడుగుతున్నాను నూట యాభైకి.
వేసిన అయ్యి కలిపి వెళ్తాయి. ఇగో అమ్మ, మళ్ళీ మేము చేసుకోవాలి. యాభై అరవై రెండు రెండు వందలు వస్తాం వేసి వేసి
అసలు రావు. ఐదు వందలు ఇవ్వండి, నాలుగు యాభై ఇవ్వండి. ఎన్నైనామ్మా బాబు?
చేపలైతే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. గోదావరిలో పట్టినవి అప్పటికప్పుడు తీసుకొచ్చి అమ్మేస్తారంట. రొయ్యలైతే ఇంకా కదులుతూనే ఉన్నాయి. మీరు ఎప్పుడైనా ఇటువైపు వచ్చినప్పుడు ఈ మార్కెట్ని తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంది.
ఏమంటే వారం రోజులు ఉంటుంది ఇక్కడ మార్కెట్?
ఆ రోజు ఉంటుంది నాన్న.
టైం అండి
రెండు గంటలకు వెళ్ళిపోతామండి భోజనాలు. భోజనాలు వచ్చిన వాళ్ళకి వస్తాయమ్మ.
పొద్దున్న ఆరింటికా? ఆరు టు రాత్రి ఏడు.
ఆరు ఏడు.
పోయించుకొని మళ్ళీ తిన్నాక ఇవ్వండి డబ్బులు. ఇంకేంటి ఆ పదిహేను ఇస్తారా ఎవరా? పోయించుకొని డబ్బులు పోయించుకొని.
ఎక్కడ ఐదు వందలు ఏదో వెయ్యి నాలుగు వందలకే వేస్తున్నాను. ఇదిగోండి అక్కడ కొన్నాను.
దుర్గా ఫోన్ పే చేయించుకోరా నువ్వు. ఆహా ఇప్పుడు కాదు, చేయించుకో. ఎవరు ఇస్తున్నారు డబ్బులు? ఎవరు ఇవ్వట్లేదు.
చెప్తారు అడగండి.
అమ్మా ఇది ఇచ్చి బేరం ఇస్తా మూడు వందలు
ఏంటది? రెండు వందలు పెడితే మూడు వందలు ఇస్తావా?
అంతే మూలంగా అడిగితే మానేస్తాను.
నిన్ను ఎవరు తీసుకున్నారా?
అలివిరేలు అలివిరేలు అయ్యి గోదావరి అర కేజీ అర కేజీ అయిపోతుంది. కేజీ వేసుకోవచ్చు కదా బాబాయ్. నది అయినా
ఏమండి కొన్నారుగా మీరు?
కొన్నాం, అలా చూస్తుంటాం, ఇంకా కావాలంటే కొంటుంటాం.
చూడడానికి వచ్చాం, కొనడానికి కాదు.
మేము అలా కొంటుంటాం.
వాలుగా ఎక్కువ మంది తినరు కదా దీన్ని. వాలుగా వాలుగా.
ఇక్కడ చిన్న రొయ్యలు కూడా ఉన్నాయి. ఇవి బొమ్మిడాయలు.
ఎంత చెప్పు?
రెండు వందలు తీసుకో.
వంద రూపాయలు ఇయ్యి.
చిన్న చేపలకి రేటు ఉండదు అక్క.
ఇది సీతాల చేప అంట. ఐదు వందలు చెప్తే ఆయన హడావిడి చేసేసి రెండు వందలకు తీసుకున్నారు.
మీరు కొన్నారా? ఎంత కొన్నారండి? పదివేల.
ఇది గడ్డిమోసు చేప, పది కేజీలు ఉంది వెయిట్. చెప్పడం పదహారు వేలు రేటు చెప్పారు. ఫైనల్గా ఐదుగురు కలిసి బేరమాడి పదివేలకైతే తీసుకున్నారు. ఇలాంటి పెద్ద పెద్ద చేపల్ని లైవ్లో మీరు ఇక్కడే చూస్తారు. ఎక్కడెక్కడి నుంచో కార్లలో కూడా వచ్చి మరీ ఇక్కడ చేపల్ని కొనుగోలు చేస్తారన్నమాట.
అయ్యి రూపాయలు డబ్బులు రూపాయలు అమ్మొద్దు.
వేసేస్తున్నాను కవర్.
వంద రూపాయలు.
నూట ఇరవై.
కట్టె పరుగులు ఇక్కడ చాలా బాగున్నాయి. గోదావరి కట్టె పరుగులు అంటే గోదావరి జిల్లాల్లోనే పెద్ద పేరు. చాలా రుచిగా ఉంటాయి, చాలా చవకగా కూడా ఉన్నాయి ఇక్కడ. ఇవి పెద్ద బొమ్మిడాలు, మూడు రెండు వందలు చెప్తున్నారు.
చెయ్యదావిడ
చేసేస్తావా?
కొత్త పెట్టలేదు, చేపలు తెచ్చిందండి ఆవిడ.
వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.